హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈ రోజైతే నేను ఒక చిన్న వీడియో అయితే వస్తానండి. అదే nimnakayapachadi అండి. ఇక ఒక పదిహేను నిమ్మకాయలు ఉంటే నేను ఇలాగా కట్ చేసుకుని ఉప్పు వేసి పెట్టేసానండి. నిమ్మకాయలను అయితే మనం ఎప్పుడు కట్ చేసుకునే విధంగా కాకుండా మధ్యలో నిలువు గీత ఉంటుంది కదండి వైట్గా, అక్కడ కట్ చేయాలి. నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. అయితే పది నిమ్మకాయలను కట్ చేసి ఇంకా ఉప్పు వేసి నానబెట్టేసానండి ఒక పదిహేను రోజులు. తర్వాత ఒక ఐదు కాయలు రసం కూడా పిండేసాను. ఇంకా కొంతమంది ఏంటంటే నిల్వ పచ్చడి అయితే చేస్తారు, వాటిని అయితే ఎండలో పెట్టాలి కంపల్సరీ. ఇది నిల్వ ఉంటుంది కానీ సంవత్సరాల తరబడి అయితే ఉండదు. ఇంకా వీటికైతే నేను ఒక స్పూన్ అండ్ హాఫ్ మెంతులు, ఒక స్పూను ఆవాలు తీసుకుని ఇంకా డ్రై రోస్ట్ చేసుకున్నానండి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇలా మెత్తని పౌడర్లాగా అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇంకా ఈ నిమ్మకాయ పచ్చడిలో కలుపుకోవాలి. అలా ఎండలో పెట్టి చేసుకున్నదైతే మనకి సంవత్సరాల తరబడి అయితే నిల్వ ఉంటుందండి. ఇది మరీ ఎక్కువ అయితే నిల్వ ఉండదు, కానీ కొంచెం కాయలని చెప్పి నేను ఇలా అయితే రెడీ చేశాను. పచ్చడి అయితే చాలా బాగా కుదిరిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. చూసారుగా, ముక్క కూడా అయితే నాకు ఇందులోనే బాగా నానిపోయింది. ఇంకా కొంతమంది అయితే ఇరవై రోజులు అలా ఉంచాలన్నారు, కానీ నాకు పదిహేను రోజులు అయింది. పదిహేను రోజులకే ఇంకా మొత్తం మగ్గిపోయింది ముక్క అయితే. ఇందులో నేను ఈ గరిటెతో మూడు గరిటెల కారం అయితే వేసానండి. ఇది త్రీ మ్యాంగో కారం. ఈ కారం వేసుకుని మరొక్కసారి కలిపేసుకోవాలి. దీనికి కూడా ఆయిల్ అండి, మీరు నువ్వుల నూనె కానీ అలాగే పల్లీల ఆయిల్ కానీ ఉపయోగించండి. చాలా సింపుల్గా అయితే మనం రెడీ చేసుకోవచ్చండి nimnakayapachadi అయితేనే. ఇంకా మిగతా పౌడర్ను కూడా వేసాను. ముందుగా వేసిన పౌడర్ అయితే సరిపోలేదని చెప్పి ఇంకా ముందుగా దంచుకున్నది పౌడర్ కూడా వేసేసి మొత్తం ఇంకా ఒక్కసారి చేతితో కలపాలండి. పూర్తిగా కలవాలంటే మనకి చేతితో పచ్చళ్ళు అయితే పొడి తడి లేకుండా చూసుకుని పొడి చేతితో అయితే కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాను. ఇంకా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ అయితే కొంచెం హీట్ ఎక్కనిచ్చి స్టవ్ మీద పెట్టుకుని వేడి చేసిన తర్వాత మళ్ళీ పూర్తిగా చల్లారిన తర్వాత అయితే వేసుకోండి. ఎందుకంటే ఇందులో ఆవాలు గట్రా వేసాం కదా, ఇంకా నిమ్మకాయ అంటేనే చిరి చేదు వస్తుంది. ఇంకా ఈ వేడి మీద వేస్తే మరీ చేదుగా అయిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుని ఇంకా కొంచెం ముక్క ములిగే వరకు అయితే ఆయిల్ వేసి ఇంకా మూత అయితే పెట్టేసి స్టోర్ చేసుకున్నాను. చూసారుగా, నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరలా కలుద్దాం.